Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికైతే వచ్చాం కదండి. అలాగే ఇక్కడ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర కూడా మనకి మిషనరీ అనేది సైట్ లోపలికి అయితే పెట్టారనమాట. అలాగే మనం ఐఏఎస్ బిల్డింగ్స్, ఐకానిక్ టవర్స్ అవి అక్కడ దగ్గరికి కూడా వెళ్ళి చూద్దామండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ అండి. ఇక్కడ చూడొచ్చు మనం సైట్లోకి అయితే పెట్టారండి అన్ని మిషనరీ అయితే. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర చూసుకున్నాం కదండి. అలాగే వెళ్ళి ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా చూద్దాం. ఐఏఎస్ బిల్డింగ్స్ కూడా ఉంటాయండి మనకి, అవి కూడా పనులు ఎలా జరుగుతున్నాయో చూసేద్దాం. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు హైకోర్టు అలాగే ఈ ఐకానిక్ టవర్స్తో కలుపుతా వెళ్ళే రోడ్లో అయితే ఉన్నామండి. ఇక్కడ చూస్తే చూసారు కదండి, మిక్సర్ ప్లాంట్ అయితే ఒకటి నిర్మించారనమాట. అలాగే ముందు వైపు చూసుకుంటే ఇది అనేది చదును చేసుకున్నారండి. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు ఐకానిక్ టవర్స్ దగ్గరికి వచ్చామండి. టవర్ నెంబర్ వన్ అండి ఇది. చూసుకుంటే మీరు చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా మనం మొత్తం టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి టవర్ నెంబరు టూ అండి. చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే వెనక వైపు కూడా చూడొచ్చండి, అది టవర్ నెంబర్ త్రీ అన్నమాట. కొంచెం లోపలికి వచ్చాయండి మీకు చూపించడం కోసం అయితే. అలాగే ఇదిగోండి చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. మనం ఎప్పుడు కూడా టవర్ నెంబర్ ఫోర్ ఫైవ్ చూస్తున్నామండి. ఇప్పుడైతే మనం ఈ ఐదు టవర్లు చూద్దాం ఈ వీడియోలో.
ఇదిగోండి మనకి ఈ లోపల చూసుకుంటే ఇది ఐకానిక్ టవర్స్ ముందు వైపు అండి. సాయిల్ టెస్ట్ అనేది చేస్తున్నారు లోపల
అసెంబ్లీ బిల్డింగ్ కోసం.
ఆ చివర ఇల్లు ఏంటంటే మనకి ఆ సైట్లోనే ఒక ఏడెనిమిది చోట్ల అయితే చేస్తారండి సాయిల్ టెస్ట్. ఆల్రెడీ మనకి ఒక గత రెండు వారాలుగా ఒక వారంగా అయితే జరుగుతుంది, వారం పైగానే. ఇప్పుడైతే సైట్లో చాలా వరకు చేస్తారండి. ఇంకా ముందు పనులు అయితే మొదలు పెడతారు అనుకోవచ్చు మనం. అలాగే మనం ఐఏఎస్ బిల్డింగ్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. అలాగే ఐకానిక్ టవర్స్ ఫోర్ ఫైవ్ కూడా చూద్దామండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఫైవ్ అండి. అలాగే వెనక పక్క ఉంది వచ్చేసి ఫోర్. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర ఒక అప్డేట్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. మనం అలాగే అటువైపు వెళ్ళి చూద్దాం ఐఏఎస్ బిల్డింగ్స్ దగ్గర. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు ఐఏఎస్ బిల్డింగ్స్ దగ్గర వచ్చామండి. ఇదిగోండి వర్కర్లతో చాలా సందడి సందడిగా అయితే ఉందండి లోపల కూడా. అలాగే దీనికి ప్రహరీ నిర్మించడం కోసం కూడా సైడు గుంతలు అనేవి తీశారు, చూడొచ్చు మీరు ఇక్కడ. అలాగే వర్కర్లు కూడా చాలా మంది వచ్చారండి. మొత్తం సందడి సందడిగా ఉంది రోడ్డు అంతా, చాలా మంది వర్కర్లతో నిండిపోయి ఉండిద్దండి. అలాగే ముందు వైపు కొన్ని బిల్డింగ్స్ కి సెంటరింగ్స్ కూడా వేసారనమాట. అలాగే ఇటువైపు వర్కర్స్ కాలనీలు కూడా ఈ షెడ్లు పనులు కూడా పూర్తవుతున్నాయండి. చూడొచ్చు వర్కర్లు ముందు వైపు కూడా. అలాగే ఈ సెంటరింగ్ సామాన్లు కూడా తెచ్చారు, చూడొచ్చండి మీరు ఇక్కడ పైన ఎలా వేశారు ఏంటి అనేది. అలాగే వీళ్ళ కాలనీలు కోసం షెడ్లు కూడా పూర్తయినాయి, చూస్తున్నారు కదా లోపల ఇలాగైతే పూర్తి చేస్తున్నారండి. అలాగే ఇక్కడ చూడండి మీరు, కనిపిస్తుంది మీకు ఈ సెంటరింగ్ అయితే ఈ బిల్డింగ్కి పెట్టారనమాట. కింద చూడొచ్చు మీరు ఎలా పెట్టారు స్లాబ్ కోసం అయితే. అలాగే లోపల ఇసుక కూడా తెచ్చుకొని బిల్డింగ్స్ దగ్గర పోసారండి. అలాగే సైడ్ వాల్ కూడా కడుతున్నారు.
అలాగే లోపల వైపు చూడొచ్చండి మీరు, రాడ్స్ కూడా ఎన్ని రాడ్స్ అయితే తీసుకొచ్చారో ఈ ఫౌండేషన్కి యూస్ చేయడానికి కానీ ఆ రాడ్ బెండింగ్ వర్క్స్ చేయడానికి కానీ మొత్తం జరుగుతున్నాయండి. అలాగే అక్కడ లోపల బిల్డింగ్కి కూడా చూడొచ్చు, సెంటరింగ్ అయితే అమర్చారండి స్లాబ్ కోసం. అలాగే ముందు వైపు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇటువైపు చూడండి, వర్కర్లు కాలనీల కోసం చాలా అందంగా నిర్మించుకున్నారు. అలాగే ఇక్కడ చూస్తే ఇదిగోండి అందరూ లోపల రాడ్ బెండింగ్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయండి, వర్కర్లు చేస్తున్నారు చూడండి. అదిగోండి రాడ్ బెండింగ్ అనేది చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదండి, అతను చేస్తున్నారు రాడ్ బెండింగ్ లోపల. అలాగే ఇక్కడ కూడా బిక్స్ అనేవి తీసుకొచ్చి పెట్టారండి బిల్డింగ్స్కి వాల్స్ నిర్మించడం కోసం. అలాగే వర్కర్లు కూడా చూడొచ్చండి, ఇటువైపు ఈ గృహాలు కూడా ఇటువైపు కూడా నిర్మించారనమాట రోడ్డుకి ఇరుపక్కల. అలాగే వర్కర్స్ కూడా చూడండి, ఈరోజు చాలామంది వర్కర్లు అయితే కనిపిస్తున్నారండి. ఇంకా వస్తున్నారనమాట వేరే వేరే ఊర్ల నుంచి, ఊర్ల నుంచి చాలామంది వస్తున్నారండి. అలాగే ఇంతకుముందు చూడొచ్చు మనం నిర్మిస్తా ఉన్నారనమాట. ఇప్పుడైతే వాటి నిర్మాణం కూడా పూర్తయింది. అది ముందు వైపు కనిపిస్తుంది వచ్చేసి ఈ త్రీ రోడ్ అండి, అంటే సీడ్ యాక్సిస్ రోడ్ అనమాట. వర్కర్లతో అయితే కిటకిటలాడుతుందండి మన అమరావతి అయితే. చాలా వర్కులు అయితే మొదలవుతున్నాయి ఇంకా ముందు కూడా. ముందు వైపు చూసుకుంటే అది రాయపూడి అండి, ముందు కనిపిస్తున్న విలేజ్ రాయపూడి విలేజ్ అన్నమాట.
ఇదిగోండి, మనమైతే సీడాక్సిస్ రోడ్లోకి వచ్చేసాము, చూడొచ్చు. అవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి. మనకి ఇందాడ వర్కర్లు కూడా ఎదురయ్యారు, రంగులు అయితే వేస్తున్నారు ఆ బిల్డింగ్స్ లోపల వైపు. అలాగే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా ఉందండి ముందు వైపే, అది కూడా చూసేద్దాం. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి దాదాపు పన్నెండు అంతస్తుల దాకా ఉందండి. అలాగే మనం ఒకసారి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ చూద్దాం. సీడాక్సిస్ రోడ్డు లైటులతో అయితే దగదగ మెరిసిపోతుందండి, చూడొచ్చు. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్కి ఫిఫ్త్ ఫ్లోర్ కూడా మనకి అద్దాలు అనేవి బిగిస్తున్నారండి లోపల వైపు. మనం ఆల్రెడీ ఏపీసీఆర్డీఏ మీద ఒక వీడియో అయితే చేసామండి, ఎవరన్నా చూడకపోతే ఒకసారి మన ఛానల్లో ఉండిద్ది, చెక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ చూసారు కదండి, సైడ్ మనకి చాలా అందమైన ఎలివేషన్ అయితే బిగించారన్నమాట. అలాగే కొత్త మిషన్ అయితే ఒకటి తీసుకొచ్చారండి ఆ ఎలివేషన్స్ కి సంబంధించి వర్కులు చేయడం కోసం, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి చూస్తే మీకు బాగా కనిపిస్తుంది, చూడొచ్చు ఎలివేషన్స్ ఎలా బిగించారు ఏంటి అనేది. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది మీటింగ్ హాల్ కోసం నిర్మిస్తున్నారు అనమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, ఇది ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహాలో నిర్మిస్తున్నారని. లోపల వాల్స్ కూడా నిర్మించారండి, చూడొచ్చు మీరు.
చాలా పెద్ద హాల్ లాగా అండి. పూర్తయితే చాలా బాగుండిద్ది ఇది. ఇది ముఖద్వారం అండి. ఇది చూస్తున్నారు కదా, ముఖద్వారం అయితే ఇటు ఉండిద్ది. ఎందుకంటే మనం ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది మొత్తం మనకి ఏ సైడు లేదండి, ఒకవైపే ఉందన్నమాట ముఖద్వారం. ఇటువైపు సీడాక్సిస్ రోడ్డు వైపు అయితే ఉంది ముఖద్వారం అనేది. అలాగే బిక్స్ కూడా తెచ్చారండి దాని పనుల నిమిత్తం, వాల్స్ కోసం. మొన్న వచ్చినప్పుడు కూడా మనం ఇన్ని వాల్స్ అయితే కట్టలేదండి. ఇంకా మనకి పై వైపే ఈ అమెరికా చేస్తున్నారన్నమాట ఈ రాడ్లు. ఇప్పుడైతే పై వైపు కూడా అమర్చేశారండి మొత్తం. ఇక్కడ సైడ్లు వాల్స్ అయితే నిర్మిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు మన నచ్చింది అని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.